స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది.
Hey, hi, hello dear friends, welcome back to Roshan's English World. మిత్రులారా, మనసుకు నచ్చే మంచి మాటల్లో ఇవాళ మనం స్నేహం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీ మనసును సృష్టించి మీ గుండె తలుపుల్ని తట్టేటటువంటి ఈ వీడియోని చివరిదాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Roshan's English World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. స్నేహం మనిషికి ఒక వరం. ఈ సృష్టిలోని అలౌకికమైన తీయదనాల్లో స్నేహం అతి ముఖ్యమైనది. సృష్టిలోని సమస్త జీవకోటి కోసం ఆ భగవంతుడు సృష్టించిన అద్భుతమైనటువంటి ప్రేమానుబంధం ఈ స్నేహం. నిజమైన మిత్రులకు స్నేహాన్ని మించిన ఆస్తి లేదు. స్నేహానికి ఎల్లలనేవే లేవు. అది మనుషుల మనసుల సరిహద్దుల్ని చెరిపేస్తుంది, జీవన వికాసానికి బాటలు వేస్తుంది. ఇద్దరు మనుషుల నడుమ పంట పొలాల మధ్య ఏరులా ప్రవహించే స్నేహంలో జీవితపు ఎగుడు దిగుడు రహదారుల్లో కూడా అలుపు లేని ప్రయాణం చేయగలం. మధుర క్షణాలు, అలకలతో మూతి ముడుచుకున్న వైనాలు, బుజ్జగింపులు, రాయభారాలు, ఆ వెంటనే చిరునవ్వుల సందళ్ళు, ఇవన్నీ తొంగి చూసేది ఈ స్నేహబంధంలోనే కదా. ఈ మధురానుభూతుల బంధంలో ఒక మనసు బాధపడితే చెమ్మగిల్లే కనులు, ఒక గొంతు మూగపోతే మనసు గళాన్ని ఆలకించేటటువంటి వేణులు, ఒక పాదం తడబడితే ఊతమిచ్చేటటువంటి చేతులు, చివరికి ఒకరి గుండెకు మరొకరు లయలు అవగలటువంటి గొప్ప బంధం ఈ స్నేహం. చిరునవ్వు విలువెంతో దాన్ని అందుకున్న అతిథికి, సూటి మాటలకున్నటువంటి పదును వాటి ద్వారా గాయపడిన మనసుకు, జారిన ప్రతి కన్నీటి బిందువు బరువెంతో అది జారడం ద్వారా గాయపడినటువంటి ఆ గుండెలకే తెలుస్తుంది. అలాగే స్నేహం గొప్పతనం ఏమిటో ఆ స్నేహబంధాన్ని చవిచూస్తున్న వారికే తెలుస్తుంది.
కిరణానికి ఎలాగైతే చీకటి ఉండదో, చిరునవ్వుకి ఎలాగైతే మరణం ఉండదో, ఈ స్నేహం అనే మధురమైన భావనకు అంతమనేదే ఉండదు మిత్రులారా. జీవితం అనే పూదోటలో పుష్పించిన అందమైన పుష్పం ఈ మైత్రి బంధం. అది ఒక్కసారి హృదయపు తలుపును తడితే అందులోని మాధుర్యం అంతా ప్రతి మది గదిలో గుబాళిస్తుంది. ప్రతిఫలాన్ని ఆశించని ఈ స్నేహబంధం మొగ్గలా ప్రారంభమై మహావృక్షంగా ఎదిగి జీవితాంతం నీడగా మనకు తోడవుతుంది. ఇద్దరు వ్యక్తులు, రెండు మనసులకు ఈ స్నేహం తరతరాలకు తీపి గుర్తుగా నిలిచిపోతుంది. కాలాతీతంగా మైత్రి మధురిమ కడవరకు కొనసాగుతుంది. కన్నవారితో, కట్టుకున్న వారితో, తోడబుట్టిన వారితో చెప్పుకోలేని ఎన్నో విషయాలను మిత్రులతో చెప్పుకోవడం స్నేహబంధంలోని గొప్పదనం కాదంటారా? కష్టసుఖాల్లో అండగా ఉండేవారు, నిస్వార్థంగా సాయం అందించేవారే నిజమైనటువంటి మిత్రులు. ఒక మంచి మిత్రుడు మనకు తోడుగా ఉంటే ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో అయినా వెయ్యి మంది మనకు తోడైనంత ధైర్యంగా ఉంటుంది. స్నేహానికి వయోపరిమితి లేదు. ఆటపాటలాడే బాల్యం నుంచి పండు వృద్ధాప్యంలో సైతం ఈ స్నేహం మనకు తోడవుతుంది, నీడవుతుంది. స్నేహానుభూతిని అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ నా దృష్టిలో అదృష్టవంతులే మిత్రులారా. సృష్టిలో నా అన్నవారు బంధువులు లేని వారైనా ఉంటే ఉంటారేమో, కానీ స్నేహితులే లేని వారు ఉండడం అనేది అత్యంత అరుదు. ఓ రకంగా చెప్పుకుంటే అలాంటి వారు ఉండరనుకుంటా. ఇంట్లో ఉండే ఆత్మీయులతో చెప్పుకోలేని ఎన్నో సమస్యలను స్నేహితుల వద్ద చెప్పుకుని కాస్తంత ఓదార్పును, గుండె నిండా స్వాంతనను పొందగలం. అదే స్నేహం యొక్క గొప్పతనం. స్నేహం మన బతుకులకు నిజమైన సంతృప్తినిస్తుంది. మన జీవనయానపు నావకు స్నేహం అనేది ఓ చుక్కాని వంటిది. స్నేహం అమ్మ ప్రేమను మరిపించేంత తీయగా ఉంటుంది. ఇలా స్నేహం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అందుకే ఈ పవిత్ర బంధానికి చిహ్నంగా ప్రతి సంవత్సరం ప్రతి ఆగస్టు నెల మొదటి వారాన్ని స్నేహితుల దినోత్సవంగా జరుపుకుని ఆ స్నేహపు గొప్ప గొప్పతనాన్ని చాటుకుంటూ ఉంటాం. వివరిస్తున్నది అద్దం మన అనుబంధానికి అర్థం, నువ్వు నాలాగే నేను నీలాగే, కనిపించడమే సత్యం అంటూ ఒక సినీ గేయ రచయిత స్నేహం గొప్పతనాన్ని గొప్పగా వర్ణించాడు. అలా ఉండడమే నిజమైన స్నేహం. కానీ నేటి సమాజంలో అటువంటి స్నేహం కనుమరుగైతే కాలేదు, కానీ అరుదు అయిపోయింది అనుకుంటా. స్నేహం అనే ముసుగులో స్వార్థం బుసలు కొట్టడం చాలా విచారకరమైన అంశం. మనుషులు మమతల కోవెలలను మరింత పూజ్యంని చేయకపోతే ఈ స్వార్థ ప్రపంచం మనల్ని ఒంటరులను చేసి ఓడించడం ఖాయం. ఆ భగవంతుడు స్వచ్ఛమైనటువంటి స్నేహపు లోగిలికి మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా చేర్చాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరో మంచి వీడియోతో, మరో మనసుకు నచ్చేటటువంటి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీలైతే మిత్రులారా మర్చిపోకండి, మీరు మర్చిపోయిన మీ స్నేహితులను ఓసారి గుర్తుకు తెచ్చుకుని వీలైతే మనసారా పలకరించండి. స్నేహపు మాధుర్యాన్ని వారితో పంచుకోండి. సెలవా మరి.